హే హాయ్ హలో అందరికీ. పొద్దు పొద్దున్నే లేచి ముఖం కడుక్కోకుండా ఏం కడుక్కోకుండా కూరగాయలు తెద్దామని చెప్పి బండి స్టార్ట్ చేసి బండికి పోతాం. నేను డ్రైవర్ ఇద్దరం పోతా అంటే మార్కెట్కి సడక్కున బండి చెడిపోయింది, హీట్ అయిపోయింది. హీట్ అయిపోతానే ఏం చేద్దామా అని చూస్తే నీళ్ళు అయిపోయింది, ఎత్తిపోయింది అన్న. అది రేడియేటర్ ఎత్తిపోయింది. రేడియేటర్ ఎత్తిపోతానే ఒక లారీని పిలుచుకొని లారీలో వేసుకొని అదే పోతా యాడికి మెకానిక్ షాప్కి. యాడంటే rumaithiyaలో పెద్ద జమ్మే కాడ ఉందిలే చాలా దూరంలో. ఇదే ఈడికి వచ్చే లొట్ట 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 ఇప్పినాడు అన్నీ. అన్నీ ఇప్పేసి ఏమైందిరా స్వామి, ఏమో చెప్పురా స్వామి అంటే ఏం కాలేదు, రేడియేటర్ దిక్కే అది జాయింట్ పోయినా, అదే ఆ జాయింట్ బిగియాలి, 45 దినాలు అవుతుంది అన్నాడు. సర్లే అని చెప్పి మా ముసలోడికి ఫోన్ చేసి మా ముసలోడు వచ్చి చూసి సర్లే ఇంకేం చేద్దాము, చెడిపోయిన దానికి మీరేం చేస్తారు, సర్లే బిగించేసుకుని రాండి అని చెప్పి ఎడబెట్టిపోతే 10 నిమిషాలు అన్నోడు ఈడ 3 గంటలు చెప్పింటాడు. తిండిలే తిప్పలే ఏమీ కానీ లేకుండా ఈ బండిని బిగించాడు. ఇంకేం చేయాలా, వాడు బిగించినంత వరకు ఉండాలి. ఏమంటే డాక్టర్ కాడికి పోయినా మెకానిక్ కాడికి పోయినా కొంచెమన్నా ఓపిక ఉండాలి కదా. ఆ ఓపిక పట్టుకొని చూసినాము. ఏంది అబ్బా ఇదే షాపు, ఇది Q8 oils mechanic shed. దీని పేరు వచ్చేసి Q8 oils mechanic, rumaithiyaలో ఉంటుంది. సరే ఏం చేద్దామని బిగించుకొని అంతా అయిపోయి తిరుక్కొని ఇంటికి వచ్చినాము. ఇంక తినాల.